Kurnool జిల్లా ఆదోనిలో గ్రావెల్ తవ్వకాలు జోరుగా సాగుతున్నాయి. టీడీపీ నేతల అనుచరులు కొండ ప్రాంతంలో అక్రమంగా తవ్వకాలు చేస్తున్నారు. పంట పొలాలకు నష్టం జరుగుతోందని రైతులు ఆందోళన చెందుతున్నారు. గ్రావెల్ తవ్వకాలను అడ్డుకుంటే తమపై దౌర్జన్యం చేస్తున్నారని ఆరోపిస్తున్నారు రైతులు.
Kurnool జిల్లా ఆదోని నియోజకవర్గంలో అక్రమ గ్రావెల్ తవ్వకాలు అగ్గి రాజేస్తున్నాయి. వైసీపీ హయాంలో గ్రావెల్ యథేచ్ఛగా తవ్వుకుని కోట్లు సంపాదించారనే ఆరోపణలున్నాయి. అప్పటి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అనుచరులు కొండలు పిండి చేశారు. మట్టి తవ్వి రియల్ ఎస్టేట్ వెంచర్లు, ఇతర పనులకు విక్రయించారు. ఆ సమయంలో ఎవరూ నోరు మెదపలేని పరిస్థితే. అయితే అప్పట్లో ఈ వ్యవహారమంతా చూశారు టీడీపీ నేతల అనుచరులు. ఆ పని తామెందుకు చెయ్యకూడదనుకున్నారో ఏమో కానీ అక్రమంగా గ్రావెల్ తవ్వకాలకు శ్రీకారం చుట్టారు. ఆదోనికి 7 నుంచి 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న కొండల్లో గ్రావెల్ తవ్వకాలు చేపట్టారు. రోజుకు సుమారు 300 ట్రాక్టర్ల గ్రావెల్ తవ్వి తరలిస్తున్నారు. డిమాండ్ను బట్టి టిప్పర్లలోనూ రవాణా చేస్తున్నారు. ట్రాక్టర్ గ్రావెల్కు దూరాన్ని బట్టి 900 నుంచి 1500 వరకు విక్రయిస్తున్నారు. టిప్పర్ గ్రావెల్ 3000 నుంచి 4500 వరకు అమ్ముతున్నారు. ఇదంతా టీడీపీ ముఖ్య నేతల అనుచరులు అనధికారికంగా దందా చేస్తున్నారన్న విమర్శలున్నాయి. అనుమతి లేకుండా రాయల్టీ చెల్లించకుండా సర్కార్ ఖజానాకు గండి కొడుతున్నారు. అయితే కొండ ప్రాంతాలలో గ్రావెల్ తవ్వుతున్న కారణంగా సమీప పొలాలకు నష్టం జరుగుతోందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వర్షాకాలంలో కొండలపై నుంచి వర్షపు నీరు పొలాల్లోకి ప్రవహించి పంటలు దెబ్బతింటాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వందల సంఖ్యలో ట్రాక్టర్లు తిరిగి పొలాలకు వెళ్లే దారులు గుంతలు పడుతున్నాయి. ఎడ్ల బండ్లు, వాహనాల రాకపోకలకు ఇబ్బందిగా మారుతున్నాయని చెబుతున్నారు రైతులు. గ్రావెల్ తవ్వి తరలిస్తుండగా కొందరు రైతులు అడ్డుకున్నారు. తమపై దౌర్జన్యం చేస్తున్నారని ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోనంటూ బెదిరిస్తున్నారంటున్నారు రైతులు. గ్రావెల్ అక్రమంగా యథేచ్ఛగా తరలిస్తున్న అధికారులు కళ్ల అప్పగించి చూస్తున్నారన్న విమర్శలున్నాయి.